రక్ష, ఏమైనా మెసేజ్ చెప్పాలా?
సమ్మర్ థీమ్ చూసావా? సమ్మర్ థీమ్ మెల్టింగ్ మెల్టింగ్ థీమ్లో వచ్చింది.
ఏం మెసేజ్ చెప్పాలి?
సరే, ఇలాంటి ఐడియాలు ఎలా వస్తుంది నీకు?
మంచి అమ్మాయిలకి మంచి ఐడియాసే వస్తుంది, నీలా కాదు.
మంచా అమ్మాయి ఏంటి?
Oh, thank you.
Star మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసు క్యారెక్టర్లో కన్నడ నటులు ముఖేష్ గౌడ, రక్షా గౌడ తమదైన నటనతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. అయితే ఈరోజు రక్షా గౌడ బర్త్డే సందర్భంగా షూటింగ్ లొకేషన్లో కేక్ కట్ చేసి బర్త్డేని సెలబ్రేట్ చేసిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. లాస్ట్ ఇయర్ రక్షా బర్త్డే సెలబ్రేషన్లో ముఖేష్ చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. అయితే రక్షా బర్త్డే వన్ వీక్ ముందే ముఖేష్ సీరియల్ సెట్కు వచ్చి రక్షాతో కేక్ కట్ చేయించిన వీడియో ప్రస్తుతం బాగా వైరల్ అవుతోంది. దీంతో రిషి ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ రక్షాకు బర్త్డే విషెస్ని తెలుపుతూ, రిషి సార్ సీరియల్లో మీ ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నాం, తొందరగా ఎంట్రీ ఇవ్వండి అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.